నమస్కారం, JP News కు స్వాగతం. నెల్లూరు జిల్లా రాపూరు పట్టణానికి 3 కిలోమీటర్ల దూరంలో దట్టమైన అడవి ప్రాంతంలో 1984వ సంవత్సరంలో ప్రభుత్వ డిగ్రీ కళాశాలను నిర్మించారు. దాదాపు 40 సంవత్సరాల నుండి రాపూరు మండలం చుట్టుప్రక్కల గ్రామాలలో వేలాది మంది విద్యార్థి విద్యార్థినీలు ఈ ప్రభుత్వ డిగ్రీ కళాశాల నందు విద్యను అభ్యసించి ఉన్నత ఉద్యోగాలలో స్థిరపడి ఉన్నారు. రాపూరు చుట్టుప్రక్కల మండలాలలో ప్రభుత్వ డిగ్రీ కళాశాల లేకపోవడంతో నిరుపేద మధ్యతరగతి విద్యార్థిని విద్యార్థులకు ఎంతగానో ఈ రాపూరు ప్రభుత్వ డిగ్రీ కళాశాల ఉపయోగపడింది. ఇన్ని ఉపయోగాలు ఉన్న ఈ ప్రభుత్వ డిగ్రీ కళాశాలకు ప్రహరీ గోడ, త్రాగునీరు సమస్య, విష పాముల సమస్య, బస్టాప్ సమస్య, ఉపాధ్యాయుల కొరత, నాన్ టీచింగ్ సిబ్బంది కొరత, ఆడపిల్లల తల్లిదండ్రులు ఈ కళాశాలలో తమ బిడ్డలను చేర్పించేందుకు అభద్ర భావనతో ఉన్నారు. కళాశాలలో కనీస మౌలిక సదుపాయాలు కూడా లేవు. ఈ సమస్యల వలన విద్యార్థులు ఈ కళాశాల నందు విద్యను అభ్యసించడానికి నిరాకరిస్తున్నారు. రాపూరు మండల నిరుపేద మధ్యతరగతి ఉన్న విద్యను చదువుకొనుటకు ఈ కళాశాల చాలా విలువైనది. మౌలిక సదుపాయాల కొరత వలన అనేక ఇబ్బందులు విద్యార్థులు ఎదుర్కొంటున్నారు. గత 3 సంవత్సరాల క్రితం అప్పటి వెంకటగిరి నియోజకవర్గ శాసనసభ్యులు ఆనం రామనారాయణ రెడ్డి ఈ రాపూరు ప్రభుత్వ డిగ్రీ కళాశాలను రాపూరు పట్టణానికి తెచ్చేందుకు గట్టి ప్రయత్నం చేయగా కొన్ని కారణాల వలన మధ్యలోనే పని ఆగిపోవడం జరిగింది. ప్రస్తుతం రాపూరు ప్రభుత్వ డిగ్రీ కళాశాల విద్యార్థిని విద్యార్థులు మాట్లాడుతూ రాష్ట్ర మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి మరియు స్థానిక శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ మరియు ఉన్నత విద్యాశాఖ అధికారులు మా యొక్క సమస్యలకు పరిష్కారాలు చూపిస్తారని JP News ద్వారా విన్నపించుకుంటున్నాము.
స్టూడెంట్స్ అంతా ఈ వాటర్ తాగుతున్నారు సార్. అవి అక్కడ నుంచి అక్కడ మోటార్ వేయడం వల్ల అవి పైన ట్యాంక్లోకి వస్తాయి. ఆ వాటర్ తాగుతున్నాం. ఈ వాటర్ అసలు బాగాలేదు సార్. ఇవి స్టూడెంట్స్ తాగడానికి ఫస్ట్ ఆఫ్ ఆల్ బాగుండేది, సురక్షితంగా ఉండే వాటర్ కావాలని అనుకుంటున్నాం.